Priyamma కిచెన్కి స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా రవ్వ అండ్ తోసులతో కలిపి ఇలా ఈజీగా స్వీట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. దాంట్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని అలాగే 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడవగానే 1 టీ స్పూన్ శనగపిండి వేసుకొని దీంట్లో బాగా ఫ్రై చేయాలి. ఈ శనగపిండికి ఉన్నంత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ శనగపప్పు బొంబాయి రవ్వ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత రవ్వ అనేది కొంచెం దగ్గరికి వస్తుంది. ఇలా వచ్చిన వెంటనే 2 కప్పుల పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని ఇలా కొంచెం నెమ్మదిగా ఎలాంటి లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. విస్కర్తోనైనా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్వీట్నెస్ కోసం ఒక అరకప్పు షుగర్ వేసుకోవాలి. ఈ స్వీట్ కోసం అన్నీ ఒకటే కప్పుతో వేసుకోవాలి. ఏ కప్పుతోనైతే రవ్వ వేసుకుంటామో అదే కప్పుతో పాలు వేసుకోవాలి, అలాగే షుగర్ కూడా వేసుకోవాలి. ఇలా బాగా లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత అరకప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ అనేది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనకు ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ అనేది కొంచెం లైట్గా వేసి కలుపుతున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోని అవసరం లేదు. ఇలా బాగా కలిపిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని కలపాలి, హైలో మాత్రం పెట్టొద్దు. ఇలా ఈ బ్యాటర్లోకి వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలాంటిది ఏదైనా ఒక చిన్న ప్లేట్ లాంటిది తీసుకొని అందులో ఇలా తోసులు అనేది పెట్టుకోవాలి.
ఇలా మనకు నచ్చిన అన్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలల్లో కొంచెం లైట్గా చక్కెర వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పాలు అనేది దీని మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే దోసలు అనేది కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది తినేటప్పుడు. ఇలా కావలసిన పాలన్నీ దాని మీద ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమాన్ని దాని మీద ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అనేది తీసుకొని దాని మీద ఇలా వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. నేను కిస్మిస్ అండ్ బాదంతో డెకరేషన్ చేస్తున్నాను. ఇలా చేసుకుంటే ఎంతో ఈజీ అయినా టేస్టీగా ఉండే స్వీట్ అనేది రెడీ అవుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి.